ఈరోజు కామారెడ్డి ఏఎంసీ చైర్మన్గా ధర్మగోని లక్ష్మీ రాజాగౌడ్, వైస్ చైర్మన్గా మినుకూరి బ్రహ్మానందరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా మార్కెట్లో తగిన సౌకర్యాలు కల్పిస్తామన్నారు. టీఆర్ఎస్ పాలనలో సరైన సౌకర్యాలు లేక రైతులు ఇబ్బందులు పడ్డారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎంపీ సురేష్ షెట్కర్ హాజరయ్యారు.
ఏవైనా కూడా మేము అందరం కలుసుకొని ఇంకా వచ్చినాయి కానీ ఏదైనా కూడా మేము చూసుకొని అన్ని.
అరే తీస్తున్నావా వాయిస్? సరే మాట్లాడవా?
అంటే ఇప్పుడు కవితకు ఇప్పుడు వాళ్ళొక రాగం ఎత్తుకుని పోతున్నాడు, వాళ్ళ బావ ఒకటి ప్లస్ వాళ్ళ తమ్ముడు ఒకటి. ఈమె ఒక రాగం ఎత్తుకుని పోతే నేను ముఖ్యమంత్రి కావచ్చు అనుకుంటారు. కంట్రీ నేను సంతోషం నష్టపోయింది ఏం లేదు. చేసే ప్రయత్నం ఏదో చేయండి. కాకపోతే మీరు ఏ తప్పులు చేసిండ్రు అది మాత్రం మీకైతే యాదకు ఉండాలి. 34% ఉన్నదాన్ని నిన్న 21కి చేసిండ్రు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు?
వైస్ చైర్మన్గా అన్నున్నారు అన్న,
ఈరోజు
అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు ఈ గవర్నమెంట్లో మీకు వచ్చిన దాని మీద?
ఇది నిజమైన ఒక కార్యకర్తకు నిజమైన గుర్తింపుగా నేను భావిస్తున్నా. ఎందుకంటే నేను ఎన్నో స్ట్రగుల్స్ అనుభవించి, వేరే పార్టీ వాళ్ళ ఎన్నో బాధలను అనుభవించి, ఏ పార్టీ వైపు కూడా తొంగి చూడకుండా ఇన్ని 18 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నా. నాకు ఈ వైస్ చైర్మన్గా నియమించిన శ్రీ మహమ్మద్ షబీర్ అలీ గారికి నా దైవ సమానులు హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇది నేనే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త నిండు మనసుతో నాకు చెప్తుంటే, అన్న ఒక మంచి కార్యకర్తకు ఈరోజు గుర్తింపు వచ్చింది అని చెప్తుంటే నిజంగా చాలా సంతోషం. నాకు వచ్చిందని కాకుండా వాళ్ళకు వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఇవాళ. ఎందుకంటే ఒక కార్యకర్త ఒక 18-20 సంవత్సరాల నుంచి కష్టపడ్డ కార్యకర్తకి నిజమైన గుర్తింపు వచ్చిందని అందరు భావిస్తున్నారు. దానికి మహమ్మద్ షబీర్ అలీ గారికి నిజంగా నేను జన్మంతా రుణపడి ఉంటా. అలాగే ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి మరియు ఎంపీ సురేష్ షెట్కర్ గారికి మరియు మన ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మా గురుదేవులు దైవ సమానులు శ్రీ షబీర్ అలీ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీలో అసంపూర్తిగా ఉన్నటువంటి భవనం ఇప్పుడు శిథిలావస్థలో ఉంది భవనం, దాని నూతన భవనానికి మరియు అసంపూర్తిగా ఉన్న పనులన్నీ చైర్మన్ గారు మరియు షబీర్ అలీ గారి సహకారంతో పూర్తి చేయడానికి.